మా నాన్న చేసిన అభివృద్ధి పనులను చూసి ఆశీర్వదించండి అని డిప్యూటీ సీఎం కుమార్తె ప్రతిబాగాంధీ పేర్కొన్నారు. మండల పరిధిలోని ఆలతూరు పంచాయతీలో మండల ఎంపీపీ లతా బాలాజీ, మండల పార్టీ అధ్యక్షులు శేఖర్ రాజు, స్థానిక సర్పంచ్ ఆధ్వర్యంలో పంచాయతీ పరిధిలోని గ్రామాలలో ఎన్నికల ప్రచారాన్ని డిప్యూటీ సీఎం కుమార్తె ప్రతిబాగాంధీ నిర్వహించారు.
బాలాజీ వాళ్ళందరూ మండు టెండర్లో కూడా సర్పంచ్ గారు, ఇక్కడ ఆలతూరు గ్రామస్తులందరూ మండు టెండర్లు కూడా లేకుండా ప్రతి ఒక్కరూ నాతో కూడా వచ్చారు. వాళ్ళ సంతోషం ఎటువంటిదంటే ప్రతి ఒక్క కుటుంబంలో హారతులు, వాళ్ళ యొక్క మాలలు, అభిమానాలు చూస్తుంటే మా నాన్నకి నేను కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చేసుకుంటున్నాను. వాళ్ళు ఈ రోజు ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండడానికి కారణం ఏమంటే వాళ్ళ ఊర్లో ప్రతి ఒక్క ఇంటికి సంతోషంగా ఉన్నారంటే కారణం వాళ్ళ ఊర్లో గుడి, బడులు, రోడ్లు అన్ని 40 సంవత్సరాలుగా పాడుపడిపోయిన ఊరిని మా నాన్నగారైన నారాయణ స్వామి గారు ఈ రోజు ఇంత అభివృద్ధి చేసి ఈ ప్రజలలో ఇలా శాశ్వతంగా నిలిచిపోయారంటే నేను ఆ భగవంతుడికి చాలా thanks చెప్పుకుంటూ మా నాన్నగారైన నారాయణ స్వామి కడుపున పుట్టినందుకు చాలా సంతోషపడుతున్నాను.